వందనాలండి. ఈరోజు తోమా, యేసుప్రభు శిష్యుల్లో ఒకడైన తోమా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. యోహాను 20:27, 28. తర్వాత తోమాను చూసి, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అన్నాను. యేసుప్రభు 12 మంది శిష్యుల్లో తోమా ఒకడు. అతన్ని చాలాసార్లు అనుమానపు తోమా అని గుర్తుంచుకుంటారు, కానీ అతని విశ్వాసాన్ని బట్టి మనం గౌరవించాలి. అతను అనుమానం మనిషి కావచ్చు, కానీ ఆ అనుమానాల వెనుక ఒక ఉద్దేశం ఉంది, సత్యం తెలుసుకోవాలనే ఆశ. తన అనుమానాలతో కొనసాగాలని తోమాకు ఆలోచన లేదు. కాబట్టి కారణాలు చెప్పినప్పుడు సంతోషంగా నమ్మాడు. తన అనుమానాలు పూర్తిగా వెల్లడించినందుననే పూర్తి సమాధానం వచ్చింది. అనుమానించడం అనేది అతను స్పందించే విధానమే కానీ అతని జీవిత విధానం కాదు. తోమాను గురించి ఎక్కువగా మనకు వివరాలు లేవు, కానీ అతని లక్షణాలు స్థిరంగా ఉన్నాయి. తనకు తెలిసిన విషయాన్ని బట్టి నమ్మకత్వం ప్రదర్శించుటకు శ్రమపడ్డాడు. కానీ తన సొంత అభిప్రాయాలు ఎప్పుడూ చెప్పలా. ఒకానొక సందర్భంలో యేసుప్రభు జీవితం ప్రమాదంలో ఉందని అందరికీ తెలిసినా ఆయనతో కూడా చనిపోవటకు మనమును వెళ్ళుదుమని తోమా ఒక్కడే తమ మనసులో మాట బయటపెట్టాడు. ఇది మనము యోహాను 11లో చూడొచ్చు. యేసుప్రభు పునరుద్ధానుడైన తర్వాత మొదటిసారిగా తన శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు అక్కడ తోమా ఎందుకు లేడు అనే సంగతి మనకు తెలియదు. కానీ యేసయ్య పునరుద్ధానం గురించి అందరూ చెప్పినా కూడా అతను నమ్మడానికి ఇష్టపడలేదు. 10 మంది స్నేహితులు అతన్ని నమ్మించలేకపోయారు. ఏమైనా అనుమానాలుంటే అవి నివృత్తి చేసుకోవాలి, కానీ ఆ అనుమానాలతోనే జీవించకూడదు. అనుమానం తిరిగి ఆలోచింపజేస్తుంది. దానివల్ల మెదడుకు పదును పెడతాం కానీ దాన్ని మార్చలేం. అనుమానం ఉంటేనే ఒక ప్రశ్న తలెత్తుతుంది, జవాబు వస్తుంది. ఆ తర్వాత సరైన నిర్ణయం తీసుకోగలం. అనుమానం అనేది శాశ్వతంగా ఉండాల్సింది కాదు. అది ఎలాంటిదంటే ఒక కాలు ఎత్తుపెట్టుకొని వెనక్కి పోవాలా ముందుకు పోవాలా అని ఆలోచించే సమయం. ఆ కాలు కింద మోపేంత వరకు కదలిక ఉండదు కదా. మీకు ఎప్పుడైనా అనుమానాలు వస్తే తోమాను మాదిరిగా తీసుకోండి. అనుమానంతో కొనసాగకుండా యేసయ్య ద్వారా నమ్మకంలోనికి వచ్చాడు. ఇటువంటి పరిస్థితిని ప్రభు ఎప్పుడు కాదనడు. అనుమానంలోనే ఉంటే నమ్మకం ఎక్కువ కాదు కదా. మౌనంగా అనుమానంలో కొనసాగుట కంటే నివృత్తి చేసుకోవడమే సరైన విధానం. ఎంతోమంది విశ్వాసులు ఇలాంటి అనుమానంతో ఉన్నారు. యేసయ్య ఇచ్చిన సమాధానము ఇంకెంతో మందికి సహాయపడుతుంది. అనుమానంతో స్థిరపడకుండా ముందుకు వెళ్ళి నిర్ణయానికి, నమ్మకానికి వెళ్ళండి. క్రీస్తు ప్రభు దేవుడు అను రెండు క్రీస్తు ప్రభు దేవుడు తోమా ప్రభువా దేవా అన్నాడు కదా, ఆ రెండు నామాలు అంగీకరించాడు అనే విషయం గమనించాలి. తోమాలాగా చూసి నమ్ముట కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని ప్రభువు చెప్పాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, స్తోత్రం ప్రభా. తోమాలాగా మాలో అనేక మంది అనుమానాలతో ఉన్నారు నాయన. మరి అవన్నీ నివృత్తి చేసుకోవడానికి మీ సన్నిధికి వచ్చేదానికి సహాయం చేయమని తండ్రి. తోమలాగా వచ్చిన అనుమానం ద్వారా లోకమంతటికీ మీరే నిజమైన దేవుడని తెలుసుకునే దానికి కూడా అవకాశం వచ్చింది నాయన. మేము సత్యం తెలుసుకుని ఏ అనుమానాలు లేకుండా ముందుకు సాగేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.